కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. వారిపై కేసు నమోదైనట్టు తెలుస్తుంది. అసలు ఆ వివరాలు ఏంటి, ఆ కేసు ఎందుకు నమోదైందని ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే మ్యామ్.
మ్యామ్, ఇప్పుడు మీ మీద సెక్షన్ 356, అట్లనే 72 ఆఫ్ బిఎన్ఎస్, అలానే 67 ఈ సెక్షన్స్ కింద మీ మీద కేసు నమోదైనట్టు, ఎఫ్ఐఆర్ ఫైల్ అయినట్టు తెలుస్తుంది.
అవన్నిటి కిందనా ఒకటేనా సెక్షన్
అంటే వీటన్నిటి కింద ఫైల్ అయ్యింది అని చెప్పేసి అంటున్నారు.
చెప్పారు. అది ఎవరి మీద చేశారు
అంటే హర్ష సాయికి మీరు పాజిటివ్ గా మాట్లాడడం వల్ల ఎవరైతే బాధితురాలు ఉన్నారో వారికి సంబంధించిన ఆడియోస్ అనేవి మీరు బయట పెట్టడం వల్ల ఆ అమ్మాయి మానసిక క్షోభకు గురవుతుంది అని చెప్పేసి ఈ రోజు చెప్పడం జరిగింది.
అనా?
అట్లనే పెయిడ్ ఆర్టిస్టులు అన్న వర్డ్ కూడా యూజ్ చేశారు. అంటే పెయిడ్ ఆర్టిస్టులు అంటే మీరు ఎవరి దగ్గర ఎంత తీసుకున్నారు, ఎవరికి సపోర్ట్ గా మాట్లాడుతున్నారు, ఏంటి మేడం ఇది?
అంతే, అదే అదే. ముఖ్యంగా ఇందులో మాట్లాడుతున్న లాయర్ గారి మాటలు నేను విన్నాను.
ఉమ్, ఉమ్,
సార్, ఇక్కడ మీరు ఫస్ట్ స్ట్రైట్గా మీకే క్వశ్చన్ చేస్తున్నాను. పెయిడ్ ఆర్టిస్ట్ ఎవరు నాకు పే చేశారు, ఎంత పే చేశారు, ఎప్పుడు పే చేశారు, ఏ విధంగా చేశారు, ఎవరి ద్వారా నేను ఎంత ముట్టింది నాకు, మీ దగ్గర వివరాలు ఉంటే ఇమీడియట్గా పెట్టండి, లేకపోతే నేను మీ మీద కేసు పెడతాను.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ పరువు నష్టం దావా నేను ఆ లాయర్ మీద, వాళ్ళ తాలూకా ఎవరైతే అమ్మాయి ఉందో ఆ అమ్మాయి పైన, ఆ పక్కనే ఉండే ఒక ప్రొడ్యూసర్ ఆయన పైన, అదే కో ప్రొడ్యూసర్ బాలా, అతని పేరు నేను చెప్పొచ్చు ఎందుకంటే అతను నాకు రెగ్యులర్ టచ్లోకి వచ్చాడు మొన్నటిదాకా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఆయన వీళ్ళందరి మీద నేను పరువు నష్టం వేస్తా. ఇప్పుడు నేను ముందు కేసు పెట్టిస్తా అర్జెంటుగా. పెయిడ్ ఆర్టిస్ట్ అనే మాట నా గురించి మాట్లాడడానికి మీకు ఎంత గట్స్, ఎంత ధైర్యం, ఎంత దమ్ము మీ దగ్గర ఉంటే తీసుకొని రండి.
ఉమ్,
అదే బాలా అనే అతను కాంటాక్ట్లోకి వచ్చి మాకు సపోర్ట్ చేయండి, ఆ అమ్మాయి చాలా పిచ్చిది, అసలు అమాయకురాలు, అసలు ఎటువంటిది లేదు, మాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి నన్ను అడిగి ఎన్నిసార్లు కాల్ చేశాడు తెలుసా నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాల్ చేసి 26th last month 26th నాడు కాల్ చేస్తే ఆ రోజు ఇవ్వండి తన కాల్, తర్వాత నాది నేను ఎవరని చెప్పేసి నేను చేశాను.
ఉమ్, ఉమ్,
తర్వాత మాట్లాడాడు.
ఉమ్,
మాట్లాడిన తర్వాత తను నాకు కంప్లైంట్ మేము ఏం పెట్టామో చూడండి, 2 crores అడుగుతున్నారని మీరు చెప్తున్నారు, మేము 2 crores అడగలేదు, కంప్లైంట్లో లేదని పంపించాడు.
ఉమ్,
ఆ తర్వాత నేను ఎక్కడ 2 crores నుంచి మాట్లాడలేదు, ఎందుకంటే తను నాకు ఇచ్చాడు కంప్లైంట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలియనప్పుడు మీడియాలో వచ్చింది అదే 2 crores ఇచ్చారు, 2 crores ఇచ్చారని చెప్పిన తర్వాత ఒక 2 crores అడిగిందేమో, ఈ అమ్మాయి ఇచ్చిందేమో, అబ్బాయి తీసుకున్నాడేమో, నేను అట్లానే ఎలా ఇచ్చారు, ఏ రూపంలో ఇచ్చారని మాట్లాడాను నేను.
ఉమ్. అవును అవును అవును, ఇదే ఛానల్లో.
ఆ తర్వాత నేను ఆపేసాను, మీ ఇన్వాయిస్ తెండేమని అన్నదాన్ని ఆపేసాను. ఎందుకంటే అతను కంప్లైంట్ కాపీగా పంపించాడు, బాలా అనే వ్యక్తి, మీరు జూమ్ చేసుకోవచ్చు ఇక్కడ, అతను పంపించాడు.
ఉమ్,
26th 27th కూడా నేను సపోర్ట్ చేయలేదు.
ఉమ్, ఉమ్,
అర్ధరాత్రి తెల్లవారి మీ ఇంటికి వస్తామని చెప్తే మీ ఇంటి లొకేషన్ పెట్టమంటే అమ్మాయిని తీసుకొని వస్తానంటే కూడా నేను పెట్టలేదు.
ఉమ్,
అమ్మాయిని నా దగ్గర తీసుకొస్తా అన్నాడు, మొత్తం చెప్తానన్నాడు, అన్నీ చెప్తానన్నా నేను పెట్టలేదు లొకేషన్.
ఉమ్,
కావాలంటే డైరెక్ట్ అతను తీసుకొని నేను మాట్లాడతా, ఎవరైనా దమ్ముంటే నా ఎదురు కూర్చోమనండి.
ఉమ్, ఉమ్,
నెక్స్ట్ ఆయన అడిగాడు, ఏడ్చాడు, నేను వినలేదు.
ఉమ్,
అయితే నిజంగా అమ్మాయిల పక్షపాతనే కానీ అమ్మాయి వైపు తప్పున్నాయా, నాకు అన్ని వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి, నాకు అన్ని వచ్చాయి, విన్నాను అని చెప్పాను.
ఉమ్,
తర్వాత Sorry for messaging you this late, can I call you ma'am అని పెట్టాడు. అంటే ఇంత లేట్గా మీకు కాల్ చేయడానికి సారీ, బట్ మీకు కాల్ చేయొచ్చా అని పెట్టాడు. బాబు మీరు ఎన్ని చెప్పినా ఆమె తప్పులు ఉన్నాయి, బయటికి వస్తున్నాయి, నేను కూడా మాట్లాడాను, నేను తప్పుకి సపోర్ట్ చేయను. ఇది మీరు జూమ్ చేసుకోండి. నేను ఏమని పెట్టాను మెసేజ్?
తప్పుకి సపోర్ట్ చెయ్యను.
మెసేజ్ ఇక్కడ ఉంది క్లియర్గా.
అవును.
బాబు ఎన్నిసార్లే చేసినా, మీరు నాకు ఎన్నిసార్లు చెప్పినా, మా ఇంటికి వస్తానన్నా, మీరు నాకు అడిగినా, నన్ను బతిమలాడినా, నేను ఇక్కడ మెసేజ్ ఏమని పెట్టాను, బాబు అమ్మాయి తప్పులు ఉన్నాయి ఇక్కడ, అమ్మాయి తప్పు చేసింది కాబట్టి నేను తప్పుకు సపోర్ట్ చేయను, మీరు ఎంత చేసినా అమ్మాయి తప్పులు ఉన్నాయి, నేను కూడా మాట్లాడాను అందుకే, కాబట్టి నేను చేయనని చెప్పాను కదా, మెసేజ్ పెట్టాను కదా.
అవును.
అంటే నేను ముందే వాళ్ళకి చెప్పేశాను కదా.
అవును.
అయిపోయిన తర్వాత నేను ఆ అమ్మాయి దగ్గర నుంచి కొన్ని మెసేజెస్ ఆడియో నాకు వచ్చిన వాళ్ళకి మచ్చుకు పంపించాను. ఆ అబ్బాయి ఏం చేశాడు, 27th నాకు కాల్ చేశాడు మళ్ళీ, ఒక్కసారి మీ లొకేషన్ షేర్ చేయండి అమ్మా, మార్నింగ్ 9కి వచ్చి మీట్ అవుతాను.
ఓకే.
ఇది బాలా పెట్టిన మెసేజెస్. ఒక్కసారి మీరు మీ లొకేషన్ షేర్ చేయండి, మీకు మార్నింగ్ వచ్చి మీట్ అవుతానని పెట్టాడు ఇక్కడ.
ఓకే.
ఎప్పుడు 27th I think so. తర్వాత 28th, 27th కూడా నేను పెట్టలేదు, రిప్లై కూడా ఇవ్వలేదు. నేను చూడండి, వితౌట్ నేను రిప్లై కూడా ఇవ్వలేదు.
ఓకే. అవును.
ఇంకా ఇక్కడ ఆ అబ్బాయి హర్ష సాయి ఏదైతే మాట్లాడాడో అది నాకు పంపించాడు.
అవును.
ఏ ఆడియో మీ అందరు వినదే ఇది,
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పా, నేను బెట్టింగ్ యాప్ లో ₹1 కోటి, అది బరాబర్, అది నా వాల్యూ, అది నా వాల్యూ.
ఇది మీ అందరికీ తెలిసిన ఆడియో.
అందరూ విన్నదే.
ఈ ఆడియో పంపిస్తే నేను వెంటనే దానికి నేను విన్న ఆడియో నేను ఇది పంపించా.
నీకు ఇప్పటికీ నిజం అర్థం కాదు నా వయసు అంట. రెండు పాస్పోర్ట్ లో నేను పుట్టే ఊరు ఒకటి దానికి రాజస్థాన్ ఉంటది.
విన్నారా? ఈ రెండు పాస్పోర్ట్ల గురించి వచ్చింది, నేను పంపించాను. అదే లాస్ట్. తర్వాత నేను పంపించిన అదే రోజు ఈ రెండు మెసేజెస్. అంటే మీరు పంపిస్తున్నారు అబ్బాయి గురించి, మీ దగ్గర కూడా రికార్డింగ్ ఉంది, మరి ఇటువైపు నుంచి నాకు వచ్చిన నా దగ్గర ఉన్న ప్రూఫ్స్ నేను పంపించాను మీకు.
అవును. అవును.
నేను ఇది మాట్లాడుతున్నాను కాబట్టి ఈ ప్రూఫ్స్ నేను పంపించాను. సో ఇక్కడ నా తప్పు ఎక్కడుంది? మీరు నన్ను అడిగింది కాదు నిజం కాదా? మీరు నన్ను బతిమాలది నిజం కాదా? ఆ అమ్మాయికి సపోర్ట్ చేయండి అని అన్నది నిజం కాదా? మా ఇంటికి వస్తానన్నది నిజం కాదా? ఆ అమ్మాయికి రెండు పాస్పోర్ట్లు ఉన్నాయి అంటున్నారు. ఇప్పుడు నేను కేసు వేస్తా ఇండియన్ సిటిజన్గా. ఆ అమ్మాయి సమాధానం చెప్పాలా లేదా?
రెండు పాస్పోర్ట్లు ఎలా ఇస్తారు అని.
ఎలా ఉన్నాయి, ఎలా అసలు ఒక్కడు రెండు పాస్పోర్ట్లు కలిగి ఉంటే అది పెద్ద నేరం, క్రిమినల్, చాలా చాలా పెద్ద అఫెన్స్ కదా.
అవును. అవును.
అలాంటప్పుడు మీరు ఎలా రెండు పాస్పోర్ట్లు కలిగి ఉన్నాయి అన్నది అమ్మాయిది ఎందుకు బయటికి తీయట్లేదు పోలీసులు? ఇప్పుడు నేను కేసు పెడితే అది ఎంక్వైరీ జరగదా? ఎస్, ఇప్పుడు పెడతాను. ఇంతవరకు నేను వదిలేసా ఫోన్లే అని, మొన్నే పెడదాం అనుకున్నాను కానీ నేను వదిలేసా. ఇప్పుడు పెడతా, ఇప్పుడు పెడతాను నేను. ఎందుకంటే మీరు నా మీద కేసు పెడతారా? మీకు బాధ తగిలిందా? మీకు బాధ అయిందా? మీరు వచ్చి బతిమాలినప్పుడు మీకు సపోర్ట్ చేసేసి మీ వైపు మాట్లాడేస్తే తప్పులు చేసినా సరే మీరు మా మీద కేసులు పెట్టరా? లేకపోతే మీ ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతారా? ఒక ఆడపిల్ల అంటే అంత ఈజీగా ఉందా? మీరే కాదు ఆడపిల్ల, అయ్యో సారీ అండి ఆవిడ కూడా ఆడపిల్ల అని అనవసరంగా ఆవిడ పేరు తీసుకున్నా అంటున్నా. ఆ లాయర్ గారికి చెప్తున్నా. ఏ లాయర్ గారు మీ ఇంట్లో ఆడపిల్ల ఉంది, మీ ఇంట్లో అక్క ఉంది, మీ ఇంట్లో చెల్లి ఉంది అంటున్నారు. ఎస్, అదే విధంగా మీరు కూడా మీ ఇంట్లో అన్న ఉంటాడు, మీ ఇంట్లో తమ్ముడు ఉంటాడు, మీ ఇంట్లో నాన్న ఉంటాడు, వాళ్ళు కూడా మగాళ్ళే, వాళ్ళు కూడా బాధింపబడుతున్నారు కదా. నేను మాట్లాడేది అదే కదా, ఆడపిల్లలే తిరిగి రివర్స్ అవుతున్నారు కదా. ఇప్పుడు అక్క చెల్లి ఉన్నట్టే అన్న తమ్ముడు కూడా ఉన్నారు కదా.
అవును.
మరి అదే నేను ఆలోచించా, నా తమ్ముడు అయితే రేపు పొద్దున బాధింపబడితే, నా అన్న అయితే బాధింపబడితే, నా కొడుకు అయితే బాధింపబడితే, సో నేను అందుకని స్టాండ్ తీసుకున్నాను. ఇప్పుడు నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్ అన్నప్పుడు పెయిడ్ ఆర్టిస్ట్ అంటే నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే తీసుకురా, లేకపోతే ఎక్కడ ఎవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారో నీ దగ్గర ఉండాలిగా. ఎంత గట్టిగా మాట్లాడినప్పుడు పెయిడ్ ఆర్టిస్టులు అసలు ఎవరికంత దమ్ము పెయిడ్ ఆర్టిస్ట్ అని మాట్లాడడానికి మామూలుగా ఉండదు. నాతో పెట్టుకుంటే అందరితో పెట్టుకున్నట్టు కాదు ఇక్కడ. ఇప్పుడు నేనే వేస్తా డిఫర్మేషన్ ఇప్పుడు నేనేస్తా, అదే మనుషుల పైన అదే వ్యక్తుల పైన నేను డిఫర్మేషన్ వేస్తా. ఎందుకు వేయకూడదు? నాకు కూడా రైట్ ఇచ్చింది కదా కాన్స్టిట్యూషన్, నాకు కూడా, నేను కూడా ఇండియాలో బతుకుతున్నాను, నాకు రైట్ ఉంది, నాకు కూడా వాక్ స్వాతంత్రం ఉంది. ఎలా మాట్లాడుతున్నారు అంటే నిజాన్ని తొక్కేద్దామని చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే ఆమె మానసికంగా బాధపడింది అంటే నేను మానసికంగా చాలా కుంగిపోయాను ఇప్పుడు ఈ మాటలు విని. నువ్వే బతిమాలుకొని, నువ్వే బాధపడి, నువ్వే ఇది చేసి నన్ను నిన్ను మాట్లాడిన తర్వాత నేను ఎట్లా అంటాను, నువ్వు బతిమాలలేదా? అదే బాలా పెట్టిన మెసేజెస్ కావా ఇవి? ఇవి బాలా పెట్టిన మెసేజెసే కదా. బాలా నన్ను అడిగిందే కదా, మీ ఇంటి లొకేషన్ షేర్ చేయండి, మీ ఇంటికి వస్తాం, ఆ పిల్లని తీసుకుని వస్తాను అని చెప్పింది అతను కాదా?
అవును.
మరి అలాంటప్పుడు ఇంత చేసి వాళ్ళ వైపు నేను వెళ్ళిపోయి వాళ్ళు తప్పులు చేసినా కప్పేసేయాలన్నమాట, దాన్ని మేకప్ చేయాలి. వాళ్ళు తప్పులు చేసినప్పుడు అమ్మాయి వాయిస్ అన్న డౌట్ అంట వాళ్ళకి. ఇంకా కావాలంటే పదండి మనం ఫోరెన్సిక్ ఇద్దాం, ఆ వాయిస్ ఆవిడ కాదంటే నేను అసలు ఇంకొకసారి మీడియాలో కనిపించుకుని వెళ్ళిపోతా.
అంటే అక్క ఇంకొక మాట, నాగూరు గారు కూడా అంటే అడ్వకేట్, ఆ అమ్మాయి బాధితురాల తరపున అడ్వకేట్ కూడా ఒక మాట అన్నారు, స్క్రిప్ట్ లో ఉన్న ప్రాక్టీస్ చేపిస్తాను, నీకు యాక్టింగ్ నేర్పిస్తాను అంటూ కూడా ఆ స్క్రిప్ట్ తనకి ఇచ్చి తను మాట్లాడిన మాటల్ని రికార్డ్ చేసి రోజు తనకి బ్యాడ్ ఇమేజ్ వచ్చేలా చేస్తున్నారు వీళ్ళంతా కలిసి అన్న ప్యాటర్న్ ఆఫ్ వ్యూ లో మాట్లాడారు. ఆ వర్డ్ కూడా యూజ్ చేశారు. మరి దీనికి మీరేమంటారు?
అమ్మా స్క్రిప్ట్ అనుకుందాం, వీళ్ళు సినిమా ఎప్పుడు చేశారు, ఇది ఎప్పుడు జరిగింది, ఈ రికార్డింగ్స్లో పైన డేట్లు టైంలు అన్నీ వస్తాయి కదా.
అంటే ఇంకొక మాట కూడా ప్రొడ్యూసర్ గారు అంటున్నప్పుడు మేము ప్రోమో వరకే కట్ చేసి ఇచ్చాము, మూవీ అంతా కూడా కంప్లీట్ అవ్వలేదు అని కూడా, అంటే ఈ మాటలు కూడా వాళ్ళే చెప్తున్నారు.
వాళ్ళు మాట్లాడడానికి కాదు, వాళ్ళకి అసలు క్లారిటీ లేదు, వాళ్ళు దొరికిపోయారు. దొరికిపోతే దొంగలు అంటారు చూడు, దొంగలు దొరికిన తర్వాత దాన్ని మేకప్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడు మాట్లాడారు, ఎప్పుడు ఈ ఆడియోస్ వచ్చాయి బయటికి, ఏ రోజు అయింది రికార్డ్ అయి ఉంటాయి. ఇప్పుడు అన్ని ఫోనుల్లో నీ ఫోన్లో ఫోటో తీస్తే డేట్తో సహా వస్తుందా లేదా?
ఖచ్చితంగా వస్తుంది, వస్తుంది.
వస్తుంది కదా, ఇవి కూడా ఉంటాయి. సో వీళ్ళు ఎప్పుడు మాట్లాడుకున్నారు, ఎప్పుడు స్క్రిప్ట్ ఎప్పుడైంది, ఎక్కడెక్కడైంది, స్క్రిప్ట్లో ఏముంది, మొత్తం తీయాలి కదా, మొత్తం ఇన్వెస్టిగేషన్ జరగాలి. అప్పుడు కదా స్క్రిప్ట్లో మాట్లాడి ఎట్లా చెప్తారు? స్క్రిప్ట్లో ఇవన్నీ ఉంటాయా? కథ ఏంటి అసలు? కథ చేసిందే అబ్బాయి అని అనుకుందాం, లేకపోతే ఈ అమ్మాయి అనుకుందాం, ఎవరో వాళ్ళిద్దరికే కదా తెలుస్తుంది. సో వీళ్ళిద్దరికీ తెలిసినప్పుడు మాట్లాడినప్పుడు ఆ అబ్బాయి ఏమో అని మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు మాట్లాడుతున్నాడు అబ్బాయి, స్క్రిప్ట్లో అవి కూడా ఉన్నాయా చెప్పమ్మా. కొన్నిసార్లు కాముగా వింటున్నాడు అనుకుందాం, కొన్నిసార్లు మాట్లాడుతున్నాడు కదా తను కూడా, అన్ని మాట్లాడిన కూడా ఉన్నాయి కదా, కొన్ని వచ్చాయి కదా. అప్పుడు అబ్బాయి కూడా స్క్రిప్ట్లో అది ఉందా డైలాగు? ఏం మాట్లాడతారు అసలు? మాకు సినిమా వాళ్ళకే సినిమా కథలు చెప్తున్నారు.
అంటే బాలా గారు మీకు ఆల్రెడీ కాంటాక్ట్ లోకి వచ్చి మాకు సపోర్ట్ చేయమని అడిగారు. ఈ రోజు మీకే రివర్స్ అయ్యారు కాబట్టి మీరు గాని ఆయన గాని ఈ కేసు పెట్టిన తర్వాత ఒకరినొకరు కాంటాక్ట్ అయ్యే పరిస్థితి వచ్చిందా? అసలు కాంటాక్ట్ అయ్యారా?
కాలేదు కాలేదు, కేసు పెట్టిన తర్వాత రాలేదు, ముందు రాలేదు. ముందు కూడా నేను అవకాశం ఇవ్వలేదు బాలాని మాట్లాడడానికి కూడా.
ఓకే.
ఓన్లీ ఫోన్లో తప్ప ఆయన వాట్సాప్ కాల్ చేశాడు, మామూలు కాల్ చేయలేదు. ఎస్, అది కూడా నా వాట్సాప్ కాల్ చేశాడా మామూలు కాల్ చేశాడా, ఒకసారి ఇప్పుడు చేసినట్టున్నాడు ఏమో, సమ్ ఒకటి ఆటోమేటిక్గా రికార్డ్ అయి ఉంటుంది, ఒకటి మామూలుగా ఉంటుంది. ఉంటే అది కూడా వెతికిస్తాను నేను కావాలంటే. తను ఏం మాట్లాడాడు, ఏం చెప్పాడు, తను సరే తను బతిమాలుకున్నాడు, ఏడ్చాడు, అడిగాడు. నేనేంటంటే కొంచెం నా ఫేస్ కొంచెం సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మీడియాలో ఎక్కడైనా ఏదైనా వస్తే వెంటనే ఏంటి కళ్యాణి మాట్లాడిందని చూస్తే కొంతమంది అని ఉన్నారు నా ఫ్యాన్స్, వాళ్ళకేంటంటే నిజమే మాట్లాడుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది తిట్టుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
తిట్టుకొని సరే ఎవరు ఎటువైపు ఉన్నా నేను నిజమే మాట్లాడుతున్నాను, అలాంటప్పుడు నాకెందుకు భయం? అది వాళ్ళకి తెలుసు కాబట్టి నా దగ్గరకు వచ్చారు, నన్ను అడిగారు, ఈవిడ నిజాయితీగా నిజం మాట్లాడుతుంది, నిజం ఈవిడ మాట్లాడిందంటే ఈవిడ నోట్లో చూస్తే మనకి ఇబ్బంది అవుతుంది, ఇన్ని విధాలుగా ఇబ్బంది అని నన్ను వెనక్కి తీయించడం కోసం కొంతమందితో మాట్లాడించారు, ఒక యాంకర్తో చెప్పించారు, వద్దు ప్లీజ్ మీరు వెనక్కి ఆపేసుకోండి, ఇక ముందు వెళ్ళకండి, ఇది ఎటో వెళ్ళిపోతుంది అని అన్నారు. ఎటు వెళ్తే నాకేంటి, నేను మాట స్టాండ్ తీసుకుంటే స్టాండ్ మీద ఉంటా అని చెప్పా అతనికి కూడా. ఎందుకంటే కొన్ని కొన్ని ఉన్నాయి, కొంతమంది వాళ్ళు వాళ్ళు ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళు మాట్లాడుకున్నారు. సో అది కూడా నేను పేర్లు చెప్పట్లేదు ఎవరు ఏంటన్నది వదిలేద్దాం. కానీ నేను చాలా నిజాయితీగా చాట్తో సహా చూపించా. నన్ను ఫస్ట్ బతిమాలుకుందే వాళ్ళు. నేను వెనకపోయేసరికి ఈ రోజు ఎప్పుడైతే అబ్బాయి వైపు స్టాండ్ తీసుకుని అమ్మాయి తప్పులు ఉన్నాయనగానే అబ్బాయిలు బలైపోతున్నారని నిజాన్ని ఆపేద్దాం, నిజాన్ని కప్పిపుచ్చేద్దాం అని ప్లాన్ చేశారు వాళ్ళు. అది ప్లాన్ చేసి ఏం చేయలేక వెళ్ళి కేసు పెట్టారు. ఇప్పుడు నేను వెళ్ళి కేసు పెడితే అదే ఏదైతే మన సెక్షన్స్ పెట్టారో సేమ్ సెక్షన్స్ నాకు కూడా వస్తాయి. సేమ్ నేను మానసికంగా కృంగిపోయాను, ఎందుకంటే నాకు ఈ బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి నా పేరు చెప్పి ప్రెస్ మీట్ పెట్టి నన్ను చాలా ఇదిగా మాట్లాడాడు పెయిడ్ ఆర్టిస్ట్ అని ఎంతమంది నన్ను ఎంతమంది మాట్లాడుతున్నారు అనుకుంటే నా ఫ్యామిలీ ఎంత ఫీల్ అవుతుంది, నేను ఎంత ఫీల్ అవుతున్నాను.
అవును అవును
ఎస్, ఇప్పుడు నేను బాధపడ్డాను మానసికంగా. అదే సెక్షన్స్ ఇక్కడ అప్లై అవ్వాలి, సేమ్ సెక్షన్స్ పెట్టాలి. నేను కోర్టుకి వెళ్ళైనా తెస్తా, నేను కోర్టుకి వెళ్ళి నేను ఫైట్ చేసి అవే కేసెస్ ఇక్కడ కూడా పెట్టండి, అవే సెక్షన్స్ పెట్టండి. ఎందుకంటే ఆవిడకొకటి నాకు, నేను ఆడపిల్లనే, నేను కూడా అంతే కదా, సేమ్ కదా.
అవును.
అలాంటప్పుడు నువ్వు నన్ను ఎట్లా అంటావు అన్నప్పుడు నీ దగ్గర ప్రూఫ్ ఉండాలిగా. ఇంకా నేనైతే ఆడియోస్ అని వినిపించా, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నా తీసుకురా.
అంటే ఆ ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ పలానా పలానా పర్సన్స్ మీద ఎఫ్ఐఆర్ నమోదైంది ఈ సెక్షన్ల కింద అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటి వరకు మీకు ఇన్ఫర్మేషన్ ఎవరి నుండి వచ్చిందా ఎఫ్ఐఆర్ కాపీతో సహా?
రాలేదు, ఎఫ్ఐఆర్ కాపీ రాలేదు, ఏమీ రాలేదు. రాకపోయినా వచ్చినా వాళ్ళు చెప్పారు కదా వచ్చింది అనుకుందాం. వాళ్ళు కూడా అప్స్కాండింగ్లు ఉన్నారంట. ఎవరు అప్స్కాండింగ్లు ఉన్నారమ్మా? నేను అప్స్కాండింగ్ అంటే రోజు తెల్లవారు లేస్తే టీవీల్లో కనిపిస్తున్నాను, వీధిలో తిరుగుతున్నాను. ఇప్పటిదాకా ఒక దగ్గరికి వెళ్ళి మెంబర్షిప్ డ్రైవ్లు ఉంటే అక్కడికి వెళ్ళి పాల్గొని వచ్చాను. గుడుల్లో పూజారుల్ని వాళ్ళు వెళ్ళి వాళ్ళంతా నవరాత్రుల్లో కలుస్తున్నాను. ఇవాళ అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళాను, మా ఇల్లు షిఫ్టింగ్ ఉంటే అందరిని పిలిపించుకుని అవి చేసుకున్నా. ఇన్ని పనులు చేస్తే ఎక్కడెక్కడ తిరుగుతుంది. నేను అప్స్టాండింగ్లో ఉన్నానా? నేను ఎక్కడున్నాను తెలీదా? ఏం చేశాను నేను? అంత దొంగ పని ఏమైనా చేశానా? కొన్ని ఇంకేమైనా చేశానా?
అంటే మరి మీరు ఇంటి లొకేషన్ పంపించలేదు కదా.
లొకేషన్ పంపిస్తే ఏం చేస్తారు? పోలీసులు పంపిస్తారు ఇంటికి? లొకేషన్ పంపించకపోతే అప్స్టాండింగా? ఏం మాట్లాడుతున్నాను ఆయన? ఏం మాట్లాడుతున్నా అసలు? అసలు ఆయన లాయర్గా ఏం మాట్లాడాలో ఫస్ట్ ఆలోచించి మాట్లాడాలి. ఆయనకే తెలుసు లా పాయింట్స్, మాకు తెలియవా? మేము లా చదవకపోవచ్చమ్మా, లాలో చాలా చాలా లూప్ హోల్స్ ఉంటాయి, అవన్నీ తెలుసు. మ్యాక్సిమం మేము పట్టుకున్నాం అనుకో, మేము కూడా తీయించి పెట్టగలుగుతాం. ఆయన లాయర్గా ఉండొచ్చు, తప్పు గిప్పు అని మాట్లాడుతూనే ఈవిడ పేరు తీసుకున్నాను అన్నప్పుడు నేను అదే బాధపడి ఉంటానుగా. ఆడపిల్ల జీవితాన్నట సినిమా ఏమంటారు రివ్యూ లాగా చెప్తున్నామంట.
అవును.
ఫస్ట్ క్వశ్చన్ అడుగుతున్నా అదే లాయర్కి అదే మనుషులకి, ఎవరు తీసుకొచ్చారు సోషల్ మీడియాలో ఫస్ట్ ఈ టాపిక్? ఫస్ట్ ఎవరు పెట్టుకున్నారు ఇది? మీ ఇంట్లో ఉన్నప్పుడు అది మీ ఇంటి వరకే ఉంటుంది, అంతే కదా?
అవును.
మీ ఇంట్లో ఉన్నదమ్మా సమస్య, నువ్వు బయటికి రాకుండా ఇంట్లో ఉంచినంత కాలం నీ సమస్య, నీ సమస్య.
ఇంట్లోనే ఉంటది. అవును అవును
నువ్వు బయటకు వచ్చి మీడియా ముందు మాట్లాడితే పబ్లిక్ సమస్య అయిపోద్ది, పబ్లిక్కి తెలిసిపోతుంది.
అవును
పబ్లిక్ సమస్య కాకపోయినా పబ్లిక్కి నోన్ అయిపోతుంది, నోన్ ఇష్యూ అయిపోద్ది.
అవును.
పబ్లిక్ నోన్ ఇష్యూ అయినప్పుడు ఏమవుద్ది? పబ్లిక్లో టాక్ వస్తుంది. పబ్లిక్ టాక్ ఆటోమేటిక్గా నువ్వైనా మాట్లాడుతావు, నేనైనా మాట్లాడుతా, ఇంకోనైనా మాట్లాడుతా, నువ్వు నేను మాట్లాడుకుని నలుగురు కలిసినా అవునంట జరిగిందంట, అవునంట ఇలా చేశారంట అని మాట్లాడరా? ఫస్ట్ మీరు మీడియాకి వచ్చి చెప్పుకొని మేము మాట్లాడొద్దంటే అట్లా మీ ఇంట్లో పెట్టుకోవాలి. మేము సోషల్ యాక్టివిస్ట్గా ఉన్నామండి, హిందూ యాక్టివిస్ట్గా ఉన్నాం.
మీడియాకి అసలు
100 సమస్యల గురించి అడుగుతారు నన్ను, నేను 100 గురించి మాట్లాడతా. తప్పుంటే తప్పంటా, నిజమే ఒప్పుంటే ఒప్పుంటా, లేకపోతే నా దగ్గర ఏం ఆధారం ఉంటే ఆధారం చూపిస్తా. తప్పు చేసింది అమ్మాయి కాబట్టి నిజాలు నేను చెప్పా, తప్పేంటి ఇక్కడ? ఇక్కడ నా తప్పు ఎక్కడుంది? తప్పు చేసిందంతా మీరేగా, మీరేగా సోషల్ మీడియాలో పెట్టుకుంది. మీరు పెట్టినప్పుడు ఏం మాట్లాడకూడదు ఎట్లా? ఎస్, నాకు వాక్ స్వాతంత్రం ఉంది, మాట్లాడతా. నేనేం తప్పుగా అథెంటికేటెడ్గా అన్ని వినిపిస్తున్నానుగా. ఈ తప్ప ఈ ఆడియో పద ఫోరెన్సిక్ వెళ్దాం, ఫోరెన్సిక్ పద వెళ్దాం. నీకు దమ్ముంటే ఫోరెన్సిక్ పద తీసుకెళ్ళి అమ్మాయి ఆడియో కాదని నిరూపించు, నిరూపించు, అప్పుడు మాట్లాడు. ఎవ్వరు మాట్లాడినా అందరితో పెట్టుకున్నట్టు కరాటే కళ్యాణితో పెట్టుకోవద్దు బాబు. చాలా గట్టిగా మాట్లాడతా, కరెక్ట్గా మాట్లాడతా, ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా, నిజాయితీగా మాట్లాడతా. తప్పుంటే నన్ను కూడా నిలదీయండి అని అడుగుతాను. నా తప్పుందా, నేను తప్పు చేశానా చూపించు. తప్పంతా మీ దగ్గర పెట్టుకొని నా మీద కేసు వేసాను అంటారేంటి? ఎలా కేసులు చెల్లుతాయి? నేను పెట్టగలను కేసు. ఆ సెక్షన్స్ ఈ సెక్షన్స్ అంటే భయపడే వాళ్ళు ఎవరు ఇక్కడ? ఎవరు? నువ్వే సెక్షన్స్ పెట్టినా అయినా ఇంకొక మాట, ఆ అబ్బాయి ఇప్పుడు నిందితుడు,
అవును.
శిక్ష పడిపోలేదుగా, ఇప్పుడు ఓన్లీ నిందితుడే కదా. మీరెట్లా సంకలు గుర్తు చేసుకుని సంబరాలు చేసుకుంటారు? అబ్బాయి అయినా నేనైనా ఇంకొకరైనా మీరు ఓన్లీ అభియోగం వేస్తున్నారు. అభియోగం అంటారు దాన్ని. ఆ అభియోగం నిరూపణ అయిన తర్వాత వాడు నిందితుడైపోయి వాడు జైలుకి వెళ్ళడమో లేకపోతే శిక్ష పడడం అవుతుంది, అంతే కదా. మీరు ఓన్లీ అభియోగం కదా చేస్తుంది. అభియోగం మోపినంత మాత్రం వాళ్ళు దొంగలు అన్నట్టు కాదు కదా. కొన్నిసార్లు నిరపరాధులు కూడా, తప్పులు చేయని వాళ్ళు కూడా శిక్షలు పడతాయి కొన్నిసార్లు.
అందుకే కదా చాలాసార్లు మన చట్టంలో ఇదేంటి న్యాయం ఇలా జరిగింది అని అంటూ బాధపడతాం మనం.
అవును.
నిరపరాధులు శిక్షింపబడలేదా? ఎవరినైనా గట్టిగా చెప్పగలరా? జడ్జిలు, కోర్టు, లాలు అన్ని కూడా మనకు పనిచేస్తున్నాయి కరెక్ట్గానే ఇప్పుడు అనుకుందాం. ఎక్కడో దగ్గర మిస్ అయిపోతున్నాయి కదా, ఎవడో చేసిన పొరపాటు వల్ల అవుతున్నాయి కదా, కొన్నిసార్లు అవుతున్నాయి కదా. మరి అలాంటప్పుడు ఎవరు నిందితులని మీరు చెప్పేస్తారు? ఎవరికి శిక్ష పడిపోద్దని డైరెక్ట్గా మీరు ఎలా మీరే జడ్జిల కింద శిక్షలు ఇచ్చేస్తారా? సెక్షన్స్ పడిపోయినంత మాత్రం అయిపోద్దా? అవన్నీ నిరూపణ అవ్వాలి కదా. ఇప్పుడు నన్ను పెయిడ్ ఆర్టిస్ట్ అన్నప్పుడు నువ్వు నిరూపించుకోవాలి, నువ్వు నిరూపించుకోవాలి ఫస్ట్. ఇప్పుడు నేను అది పెడతాను కేసు,
ఓకే.
ఖచ్చితంగా. వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు ప్రతిసారి, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ నేను కామ్గా నా పని నేను చేసుకుంటున్నాను, తప్పు చేశారు, నన్ను బతిమారారు, వినలేదు, నాకు ఈ అబ్బాయి వైపు ఏదో పాపం నిజంగానే ఇరుక్కుంటున్నాడేమో, మొన్న ఒక పిల్లోడికి ఇబ్బంది కలిగింది, ఇప్పుడు ఈ పిల్లడికి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, ఇలా జరుగుతున్నాయి అన్నప్పుడు మనం కొంచెమైనా మన మానవత్వంతో పనులు చేస్తూ ఉంటాం.
అవును.
సరే ఎవరికైనా హెల్ప్ అవ్వాలే, ఆ పిల్లడే నాకు తెలుసా బాగా, పోనేమని ముందు నుంచి చెప్తున్నాను, ఏదైనా సరే కనీసం ఆలోచించాలి కదా. ఇప్పుడు మనం ఏదో చెప్దాం కదా, అడిగారు కదా, అడగకపోయినా మీలాంటి యాంకర్స్ నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ అడుగుతారమ్మా.
అవును.
నేను ఇక్కడ ఈ మనం టీవీలో రెగ్యులర్ నేను ఇస్తాను రివ్యూస్, సో నేను ఇస్తాను.
ఖచ్చితంగా. అవును.
ఇస్తే దానికి వాళ్ళు యూట్యూబ్ దీని ప్లాట్ఫామ్ మీద చెప్తున్నారంటే ఎస్ నా పని ఇది, నా వృత్తి ఇది. అప్పుడు ఏం చేస్తావు? నేను ఆర్టిస్ట్, నేను సినిమాల్లో యాక్ట్ చేస్తా, నేను యూట్యూబ్లో మాట్లాడతా, నాకు నేను బయట యూట్యూబ్లో మాట్లాడితే వాళ్ళకి బాగా నచ్చుతుంది, ఈవిడ కరెక్ట్ చెప్తుంది రివ్యూస్ అని, అందుకే నన్ను చెప్తారు, అంతే కదా. పెయిడ్ ఆర్టిస్ట్ ఏంటి? నాకు మానసిక ఆనందాన్ని ఇస్తుంది. నేను ఏదన్నా ఒక మంచి పని చేస్తే, ఒక మంచి పనికి సపోర్ట్ చేస్తే కూడా అంతే ఆనందం ఇస్తుంది. సో నేను మంచి పనికి ఎవరైనా మంచి మంచి వాళ్ళకి సపోర్ట్ చేయాలి, చెడ్డ వాళ్ళకి చేయకూడదు అనేది నా ఇది అనుకుందాం. సో నేను అట్లా చేస్తున్నానేమో, ఈ అమ్మాయి అబ్బాయి ఎంతో అంతో జనాలకు పంచాడు, ఆ సాఫ్ట్ కార్నర్ ఉంది నాకు, నేను చేస్తాను. సరే అబ్బాయి నిజంగా తప్పులు చేస్తే అబ్బాయిని అరెస్ట్ చేసినప్పుడు, అబ్బాయి నిజంగా ఇది చేసినప్పుడు, సరే అమ్మ నువ్వు చేసిందే కరెక్ట్ అయితే అబ్బాయి అరెస్ట్ అయిపోతాడు, పోనీ అబ్బాయికి ఏం ఇబ్బంది పడింది అని, అబ్బాయి ఏదో విధంగా మంచి చేస్తుంటే మీకు నచ్చక ఎలాగోలా ఇది చేసి ఏదో ఒకటి విధంగా ఆడపిల్లను కదా అని విక్టిమ్ కార్డ్ ప్లే చేసి ఆ సినిమా అని అదే లింక్ పెట్టి మొత్తానికి ఇప్పుడు కేసులు వేశారు. ఏం ముందు ఇవన్నీ మీరు ప్లాన్ చేసుకున్నారా లేకపోతే ముందు నుంచి ఇలా చేసుకున్నారా? నేను అడగొచ్చుగా. అంటే మీరు ప్లాన్ చేసి చేస్తున్నారు ఇలాగ అబ్బాయిల్ని ట్రాప్ చేశారనేసి. ఇవన్నీ ఆడియోలన్నీ ఏంటి మరి? నువ్వు కాదంటే పదా ఫోరెన్సిక్ ఇద్దాం, డైరెక్ట్ చెప్తున్నాను నేను. ఏం పద్ధతి ఇది? నేను ఇంటర్వ్యూస్ చేసుకుంటానమ్మా యూట్యూబ్లో, అది నా వృత్తి, అంతే కదా, నా వృత్తి నేను చేస్తున్నా.
అంతే.
నేను సినిమా ఆర్టిస్ట్ని, నేను 10 మందిని పిలుస్తాను, వస్తారు, ఎవరో ఒకరు వస్తారు, నాతో పాటు సపోర్ట్ చేస్తాను, నేను ఇంటర్వ్యూస్ చేసుకుంటున్నా. నేను నలుగురు నన్ను ఎవరైనా అడిగి ఒక చిన్నది ఏదైనా బయట ఇవ్వండి మేడం, మీరు ఏదైనా మాట్లాడితే కరెక్ట్గా మాట్లాడతారంటే నేను చెప్తాను.
అంతే.
నేను సోషల్ వర్కర్గా ఫైట్ చేస్తుంటా చాలా సమస్యల పైన, ఎక్కడ ఏమున్నా నేను వెళ్తుంటా. నేను చేసినంత మంచి, నేను రోజు డప్పు కొట్టుకోక్కర్లే, రండి నేను చూపిస్తాను, మొత్తం లాస్ట్ మంత్ నుంచి ప్రోగ్రెస్ చూపిస్తాను, నేను ఏమేమి చేశాను, ఎన్నేం చేశాను. ఎప్పుడు నేను బయట డప్పులు కొట్టను, ఈవెన్ ఫేస్బుక్లో కూడా నేను పోస్ట్ చేయడం మానేశాను. నాకు కుదరట్లేదు, టైం సరిపోవట్లేదు యాక్చువల్లీ. మొన్న అయిపోయినవి కూడా నేను పెట్టుకోను అని చెప్తున్నా.
ఇలాంటిది వీళ్ళేమో ఈవిడ ఇలా మాట్లాడింది, ఇలా ఎలా మాట్లాడుతుంది అంటే, ఎస్ నాకు ఇష్టమైంది, నాకు అనిపించింది, నిజం అనిపించింది, నేను మాట్లాడతా. మీరెవరు నన్ను ఆపడానికి? మీరు నిజాన్ని నొక్కేద్దాం అనుకుంటున్నారా? నిజాన్ని బయటికి రానివ్వకుండా మా నోరు నొక్కేసి కేసులు వేస్తారా? మీ మీద కేసులు వేయలేము మేము. ఇప్పుడు మీ ముగ్గురు మీద వేస్తా కేసు, నేను మీ ముగ్గురు మీద నేనే వేస్తా కేసు. నేను అమ్మాయినేగా.
Okay
yes, defamation వేస్తా, ఖచ్చితంగా వాళ్ళు తేల్చుకోవాలి. ఇదే సెక్షన్స్ ఏమేమి సెక్షన్స్ పడ్డాయి నేను కూడా వేస్తా, చూద్దాం ఏం జరుగుతుంది జరుగుతుంది.
okay right, thank you so much.
Thank you అమ్మా.